சலனா அண்ணா வணக்கம் வாங்க నా అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది ఆయన పార్టీలో ఆహ్వానించారు రేపు ఇరవై ఆరో తేదీనాడు విజయవాడలో జాయినింగ్ అవటం జరుగుతుంది మా నాయకులు అందరితో మాట్లాడుకొని అన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు నాయకులు అందరితో మాట్లాడి చర్చించి అందరూ కలిసి ఒక జాయిన్ అవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మరి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా వ్యక్తిగతంగా నా మీద మంచి అభిప్రాయం ఉంది రెండు మూడు మీటింగ్లో కూడా వైఎస్ఆర్ పార్టీలో బాలిన వాళ్ళు వాళ్ళు కొన్ని కొంతమంది వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా రెండు మూడు సార్లు ప్రస్తావించడం జరిగింది దానికోసం అని చెప్పి నాకు జరిగినటువంటి ఇబ్బందుల వల్ల నేను పార్టీ మారాల్సి వచ్చింది ఆల్రెడీ మనం చెప్పాను ఖచ్చితంగా కూడా జనసేన పార్టీలో ఎకరయాత్ర జరటం జనసేన పార్టీ అభివృద్ధి కోసం నా సాయశక్తి కృషి చేస్తా అని చెప్పి కూడా తెలియజేసుకుంటాను వెళ్ళిన తర్వాత ముఖ్యంగా అయితే కూటమి జ మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఎట్లా ఏం చే ఎలా చేయ చేయాలని చెప్తే ఆ రకంగా చేస్తాం తప్ప ముఖ్యంగా పార్టీ జనసేనకు సంబంధించినటువంటి మొదటి ఉన్నటువంటి జనసేన కొత్తగా జరుపుతున్నాం అందరూ కూడా కలుపుకొని పోయి మరి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుంది నేను ఒకటి చెప్తా ఉన్నా నాకు పదిహేను రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను క్లియర్గా ఇక్కడ ఏదో ఆరోపణలు చేస్తున్నారు మీరు ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి నాది నా కొడుకు మీద ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి అని చెప్పి ముఖ్యమంత్రికే పెట్టాను ఆ ఎంక్వైరీ చేయి అబ్బాయి అబ్బాయి ఇవన్నీ మాట్లాడితే ఇంకోటి కూడా అన్నాడు నిన్న పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తాడు చూస్తామని ఏమో అంత అది పనికిరాదు మంచి పద్ధతి కాదు అది నేను ఎంక్వైరీ చేయమని చెప్పిన తర్వాత ఈ గూగులు వంద రోజులైంది కదా ఎంక్వైరీ పెట్టచ్చు కదా చేయొచ్చు కదా ముఖ్యమంత్రికే లెటర్ రాసిన నాకేం ఇది ఇదేదో కావాలని జనసేనలో పోతున్నాడు ఇదని చెప్పి రెచ్చగొట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నా తప్ప ఇది ఏం లేదు నేనైతే చెప్తున్నా నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ ఎవరికి కాను ఇది కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు నన్ను ఎంక్వైరీ చేయమని చెప్పి నేను లెటర్ ఇచ్చిన నేను జనసేనలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన మొదటి నుంచి కూడా పార్టీ ప్రశ్నించే పార్టీ అని చెప్పారు జనసేన పార్టీ ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏమన్నా తప్పులు జరిగినా కూడా నేను ప్రశ్నిస్తా ఈ రకంగా నేను మొన్న క్లియర్గా చెప్పిన ఏం చెప్పాను లోకల్గా ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యే ఆయన అధికారం ఉంది ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయన ఆయన కార్యక్రమం చేసుకుంటాడు మేమేమి చేయము కాకపోతే మా మా పార్టీ ఇప్పుడు మేము జనసేనలో చేరుతున్నాము కాబట్టి జనసేన వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇమని చెప్పాము అంత తప్పితే నేనే మాట్లాడాన మాట్లాడాలా ఆయన అనవసరంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు అది కాబట్టి దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరుగుతుంది ఈ రకంగా చేయటం అనేది ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నటువంటి దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేరుతున్నారు అప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేస్త చేయొచ్చా తెలుగుదేశం వాళ్ళని ఫ్లెక్సీలు ఎవరుగా టెర్రో నాకు తెలియదు ఆయన బొమ్మ వేసాడని చెప్పి తీసేయమన్నాడంట మన సంతోషమే ఆయన బొమ్మ వద్దు అనుకున్నప్పుడు ఓకే నో ప్రాబ్లం అందరికీ చెప్తాను బాబా ఆయన బొమ్మ వేద్దయ్యా అని చెప్తాను ఓకేనా